హలో ఫ్రెండ్స్, ఈరోజు వచ్చి సిరామిక్ వాల్ టైల్స్కి ఎన్ని రోజులు వాటర్ క్యూరింగ్ చేయాలి, చేయకోకుంటే ఏమవుతుంది అనేది ఈ వీడియోలో మీరు క్లియర్గా తెలుసుకోవచ్చు. చేయకోకుంటే ఏం కాదు, తొందరగా టైల్స్ అనేది ఊడిపోతాయి. అలాగే క్యూరింగ్ చేసే పద్ధతి విధానము ప్రతి ఒక్కటి మీకు ఈ వీడియోలో చెప్తానండి. సో వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ మధ్యకాలంలో మన మన యూట్యూబ్ ఛానల్ వ్యూస్ అయితే ప్రతి ఒక్క దానికి వ్యూస్ అయితే ఇవే తగ్గిపోయినాయి. మరి ఏమైనా ఇంకా నాకు అర్థం కాలేదు. సో నేను ప్రమోషన్ అయితే ఎక్కువ చేయను, మీ మీదే డిపెండ్ అయి ఉంటాను. సో చూడండి, చూసి సపోర్ట్ చేయండి. ముందు ముందు మంచి మంచి కంటెంట్ మీ ముందుకు తేబోతున్నాను. సో ఇది వచ్చి దాదాపు పది రోజుల పైన అవుతుంది ఈ కిచెన్ టైల్స్, అలాగే దేవుని రూమ్ టైల్స్, ఇంకా అక్కడ కనిపిస్తుంది చూడండి ఈ బాత్రూమ్ టైల్స్. ఇప్పటి వరకు నీళ్ళే చల్లలేదు, చల్లుకోకుండా ఉండడం వలన ఇప్పుడు వచ్చి నేను నీళ్ళు చల్లితే నీళ్ళు అయితే పుస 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 బీరుస్తుంది నీళ్ళు మొత్తం. సో అలాగే ఇప్పుడు లాస్ట్ వరకు చూడండి వీడియో, మీకు అర్థమవుతుంది ఏ విధంగా క్యూరింగ్ చేసుకోవాలి, క్యూరింగ్ చేసుకునే విధానం కూడా మీకు చెప్తాను. సో వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నచ్చితే ఖచ్చితంగా మంచి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి.
యాళ్ళ సల్లలేపో. హలో ఫ్రెండ్స్, సిరామిక్ వాల్ టైల్స్కి అలాగే కిచెన్, దేవుని రూము, అలాగే విట్రిఫైడ్ టూ బై ఫోర్ టైల్స్కి క్యూరింగ్ చేయకోకుంటే ఏమైనా టైల్స్ ఊడిపోతాయా అని ఒక అన్న అయితే క్వశ్చన్ వేసినాడు. టైల్స్ క్యూరింగ్ చేయకోకుంటే ఖచ్చితంగా ఊడిపోతాయండి. తప్పకుండా క్యూరింగ్ అనేది చేసుకోవాలి. క్యూరింగ్ చేసుకుంటేనే కదా టైల్స్ అనేది లైఫ్ ఉంటుంది. ఈ టైల్స్ అనేది ఏమన్నా కెమికల్తో ఏమన్నా ఫిట్టింగ్ చేస్తున్నారు? కెమికల్ అయితే కాదు కదా. ఈ టైల్స్ ఫిట్టింగ్ చేసేది సిమెంట్తో ఫిట్టింగ్ చేస్తారు కాబట్టి ఖచ్చితంగా cement ఏ దానికి వాడినా కూడా టైల్స్ అనేది సారీ కంపల్సరీగా క్యూరింగ్ చేయాలి. cement ఎక్కడ వాడినా కూడా ఆ సిమెంట్కి నీళ్లు పోస్తేనే లైఫ్ లాంగ్ ఎక్కువ ఉంటుంది, లేదంటే లైఫ్ తగ్గిపోతుంది. అది టైల్స్ అయినా సరే, గ్రానైట్ అయినా సరే, విట్రిఫైడ్ టైల్స్ అయినా సరే, పార్కింగ్ టైల్స్ అయినా సరే, ఏవైనా సరే, మ్యాట్ టైల్స్ అయినా సరే, ఏవైనా సరే మనం సిమెంట్తో వర్క్ చేసేటప్పుడు ఖచ్చితంగా ఖచ్చితంగా క్యూరింగ్ అనేది చేసుకోవాలి. లేదంటే కనుక తొందరగా ఊడిపోతాయి. ఇరవై ఏండ్లు ముప్పై ఏండ్లు వచ్చే ఈ టైల్స్ బాత్రూమ్స్ కేవలం సంవత్సరము ఆరు నెలలకే ఊడిపోతాయి. ఒక చోట అయితే ఆరు నెలలకే టూ బై ఫోర్ టైల్స్ అన్నీ ఊడిపోయినాయి. ఈ టూ బై ఫోర్ టైల్స్ ఎందుకు ఊడిపోయినాయి అంటే మన వెదర్ తగ్గట్టుగా టూ బై ఫోర్ టైల్స్ అనేది ఇక్కడ ఎక్కువ నాళ్ళు ఉండవు. ఎందుకంటే అవి బరువు ఎక్కువ ఉంటాయి, అలాగే cement వేస్తాం కాబట్టి ఊడిపోతాయి. ఇప్పుడు అడిసి cement అని వచ్చింది, అయినా కూడా అంత ఏముండదు మనకల్లా. ఎందుకంటే మనకల్లా హీట్ ఎక్కువ, హీట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి, మా anantapur జిల్లాలో హీట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి టైల్స్ టూ బై ఫోర్ మాత్రం బాగా వాడద్దండి. దీని గురించి సపరేట్ ఒక వీడియో మనం ఛానల్లో చేసాము, చూడండి. అలాగే క్యూరింగ్ చేసేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? క్యూరింగ్ చేసేటప్పుడు మీరైతే టైల్స్ వేసిన తర్వాత వెంటనే వైట్ cement అనేది పెట్టియకండి, ఇట్లా గ్యాప్ ఇడిచి పెట్టండి. వైట్ cement పెట్టుకోకుంటేనే క్యూరింగ్ బాగా అవుతుంది. వైట్ cement పెడితే క్యూరింగ్ అనేది అస్సలు కాదు. ఇట్లా చుట్టూ మొత్తం అంతలక్క గ్యాప్ ఇడిచి పెట్టండి. గ్యాప్ ఇడిచి పెట్టి నీళ్లు చల్లండి. నీళ్లు చల్లితే మీకు ఆ నీళ్ళు అనేది లోపలికి వెళ్ళిపోతాయి, గ్యాప్లోకి వెళ్ళిపోయి ఆ తర్వాత క్యూరింగ్ అనేది నీట్గా అవుతుంది. మీరు వెంటనే వైట్ cement పెట్టేసినారనుకో క్యూరింగ్ అనేది కాదు. దాదాపు ఓ నాలుగైదు రోజుల తర్వాతన్నా లేదా ఓ పది రోజుల తర్వాతన్నా వైట్ cement పెట్టింది. వెంటనే అయితే వైట్ cement పెట్టియద్దండి. వెంటనే వైట్ cement పెట్టిస్తే లోపలికైతే నీళ్లు వెళ్ళవు, ఇది మాత్రం గ్యారంటీ. అలాగే ఇట్లా పైన చూడండి, ఇట్లా పైన కూడా వండు అనేది పెట్టినియద్దండి. ఎందుకంటే వాళ్ళకి త్వరగా పని అయిపోవాలని చెప్పి వండు పెట్టేస్తుంటారు. ఆ వండు అయితే పెట్టినియద్దండి. మీరు క్యూరింగ్ చేసుకోవాలి కాబట్టి నీళ్ళు అనేది లోపలికి వెళ్ళిపోతాయి. మీరు జాగ్రత్తగా గమనిస్తే ఇప్పుడు తెలుస్తుంది. ఇక్కడ చూడండి, నీళ్ళు పోసి చూపిస్తాను మీకు. లోపల జాయింట్లకి లోపల వరకు వెళ్ళిపోతాయి నీళ్ళు. డబ్బాతో పోసినప్పుడు చూడండి వెళ్ళిపోతున్నాయి, లోపలికి వెళ్ళిపోతున్నాయి. మొత్తం అన్ని నీళ్ళన్నీ లోపలికి వెళ్ళిపోతాయి. వెళ్ళిపోయినప్పుడు క్యూరింగ్ అనేది బాగా అవుతుంది, ఫిట్టింగ్ బాగా అవుతుంది కాబట్టి లైఫ్ లాంగ్ ఉంటాయి టైల్స్, ఊడవు అనమాట. ఈ విధంగా అయితే క్యూరింగ్ చేసుకోవాలి. క్యూరింగ్ చేసుకుంటే ఏమవుతుందంటే కంపల్సరీగా ఊడిపోతుంది. మాకు డబ్బులు ఉన్నాయి ఏం పర్లేదు, మేము ఆరు నెలలకు ఒకసారి సంవత్సరానికి ఒకసారి మార్చుకుంటాము అనేటట్లయితే క్యూరింగ్ చేసుకోవాల్సిన అవసరమే లేదు. టైల్స్ అయితే కంపల్సరీగా క్యూరింగ్ చేసుకోవాలి. చేసుకోకుంటే మాత్రం ఖచ్చితంగా ఊడిపోతాయి. అది సిరామిక్ టైల్సా, విట్రిఫైడ్ టైల్సా, ఏదైనా సరే, లాస్ట్కి గ్రానైట్ టైల్స్ అయినా సరే క్యూరింగ్ చేసుకోవాలి, లేదంటే ఊడిపోతాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ నేను నీళ్ళు పోస్తుంటే ఒక సైడ్ బీరుస్తుండే. దాదాపు పది రోజుల పైన ఇక్కడ వీళ్ళు క్యూరింగ్ చేయలేదు. నేను వచ్చి క్యూరింగ్ చేసిన, నాకే అసలు కడుపు మండి క్యూరింగ్ చేసిన. ఏంద్రనైనా పది రోజులైనా నీళ్లు పోలేదు, వీళ్ళని క్యూరింగ్ చేస్తే నేను నీళ్లు పోస్తే బీర్చుకుంటుంది, నీళ్లు మొత్తం బీర్చుకుంటుంది. ఎక్కడ చూసినా నీళ్ళు అయితే బీర్చుకుంటుంది, ఒక ఒక మాయన్గా బీర్చుకుంటుంది. దాదాపు ఈ దేవుని రూమ్, ఈ కిచెన్, ఈ బాత్రూమ్కే మూడు బకెట్లు తాగింది. మూడు బకెట్లు నీళ్ళు తాగినదంటే లెక్కేసుకోండి మీరే. సో క్యూరింగ్ చేయండి. క్యూరింగ్ చేస్తే నష్టం ఏం లేదు. ఎంత క్యూరింగ్ చేస్తే అంత లైఫ్, మీరు గుర్తుపెట్టుకోండి. ఎంత క్యూరింగ్ చేయకోకుంటే అంత లైఫ్ తక్కువ. మనకి ఫుడ్ అట్లో ఈ cement పనిచేసేదానికి క్యూరింగ్ నీళ్ళు అట్లా ఎంత నీళ్లు తాగితే అంత స్ట్రాంగ్గా ఉంటాయి. సో ఈ వీడియో నచ్చింటే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి.